Audio Jungle.
మరి కార్యక్రమం నిర్వహించడం ద్వారా మరి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలు మరి అందరూ కూడా మరి మీ భూ సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడికిక్కడే పరిష్కార వేదికగా ఈనాడు మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి సదస్సును మరి మీరు చక్కగా ఉపయోగించుకొని అందరూ కూడా యూజ్ చేసుకుని మీకు మేలు జరగాలని ఈ యొక్క సమావేశం సందర్భంగా తెలియజేస్తూ మరి కార్యక్రమం ఉద్దేశిస్తూ గ్రామ సర్పంచ్ గారు గోవిందప్ప గారిని మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మరి కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మరి వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
సభకు నాయక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన రెవెన్యూ సదస్సుకి ఇచ్చేసిన మన బ్రహ్మస్వామి తహసీల్దార్ శ్రీమతి సుమతి గారు మరియు ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్ నాగిరెడ్డి మరియు యావత్ రెవెన్యూ సిబ్బంది, పక్క గ్రామాల నుంచి ముప్పులకుంట, బొమ్మగానపల్లి, గొంచెట్టిపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు నమస్కారాలు. ముఖ్యంగా ఈ భూ సమస్య, ఈ రెవెన్యూ సదస్సు ఉద్దేశం అంటే ఇంతకుముందు ఏదైనా భూముల సమస్య ఏదైనా ఉంటే ఆ సమస్యలు ఇప్పుడు అర్జీ ద్వారా మన దీనికి డిపార్ట్మెంటల్గా మన అంతా వచ్చినారు. ఎంఆర్ఓ గారికి వాళ్ళకి రాతపూర్వకంగా ఇచ్చి ఏదైనా పరిష్కరించుకుంటే సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయి. ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా ఏదైనా అవకతవకలు జరిగింటే అవి కూడా అర్జీ రూపంగా మన రెవెన్యూ సదస్సులో తెలుపుకుంటే అవి కూడా పరిష్కారం చేసే చాలా అవకాశం ఉంది. చాలా మంచి అవకాశం ఇది. ఇంతకు ముందు కూడా జరిగినవి ఇట్లా జరిగిన కొన్ని విషయాలు కూడా రెవెన్యూ సదస్సులు ఇంతకుముందు జన్మభూమి ఆ టైప్లో జరిగినప్పుడు కూడా ఇచ్చింటే అన్ని సమస్యలన్నీ దాదాపు కొంతవరకు తీరినాయి. ఇప్పుడు కూడా అట్లా ఏదైనా సమస్యలు ఉంటే కానీ, ఇంటి స్థలాలు కానీ, రోడ్డు కానీ, భూ సమస్య ఏదన్నా ఉంటే ఇచ్చి పరిష్కరించేదిగా జన కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks అన్న. అలాగే మరి కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ ప్రహ్లాద్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం. Thanks అన్న. అలాగే మరి హనుమంతరాయుడు అన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా, మరి ముప్పులకుంట సర్పంచ్ గారు జనార్దన్ గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే మన రెవెన్యూ పంచాయతీ గ్రామాల ప్రజలందరికీ నమస్కారం. అనేక సమస్యలు ఉన్నాయి, భూ సమస్యలు. గత ప్ర గత ప్రభుత్వంలో అనేక అవకతవకలు చాలా జరిగాయి. భూ సమస్యలు అనేకం సృష్టించబడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ భూ సమస్యలన్నీ పరిష్కారం దిశగా పరిష్కారం చూపే విధంగా అడుగులు వేస్తున్నారు. కాబట్టి దీనికి ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you అన్న. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మన తహసీల్దార్ గారు అయినటువంటి శ్రీ సుమతి మేడం గారిని మాట్లాడాల్సిందిగా మాట్లాడుతున్నాం.
వేదికపై ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలపల్లి గ్రామం మరియు ఇంకో పంచాయతీ ఇది బొమ్మ ముప్పలకుంట ముప్పలకుంట పంచాయతీ ప్రజలకు నా నమస్కారము. ఈరోజు మనము మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో రెవెన్యూ సదస్సులు జరపమని మనకు గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల అనుసారం మనం ఇక్కడ గ్రామ సభ నిర్వహిస్తున్నాము. ఈ గ్రామ సభలు అనేది డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు ప్రతి రెవెన్యూ విలేజ్లో జరపమని మనకి ఆదేశాలు ఉన్నాయి. ఆ విధంగా మనం జరుపుకుంటూ ఈరోజు పిల్లలపల్లిలో నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి రైతులు ఎవరైనా కానీ భూమికి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు కానీ భూమి సమస్యలు ఉంటే అవి ఈరోజు మాకు అర్జీ రూపంలో మాకు సమర్ ఇచ్చుకుంటే మేము ఈ రోజు నుంచి నలభై ఐదు రోజుల లోపల ఆ అర్జీకి పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. మేము మా పరిధిలో ఉన్నవి మేమే చేస్తాము. మా పరిధిలో లేనివి పై అధికారులకి నివేదిక రూపంలో పంపించి అవి పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆయన పేరు మల్లారెడ్డి. చాకలి సిద్ధప్ప గారి హనుమంతుడు నుంచి ఖమ్మం చిన్నమల్లప్ప డైరెక్ట్ విలేజ్ చిన్నమల్లప్ప నుంచి మళ్ళీ ఇద్దరు కొడుకులు అంట. ఇద్దరు కొడుకులు శ్రీరాములు ఇంకా ఆంజనేయులు. శ్రీరాములు భాగానికి పదకొండు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ఉంది. ఈయన భాగం ఆయన భాగం డివైడ్ చేసుకుంటే ఈ శ్రీరాములకి ఐదున్నర ఎకరాలు ఉంది. ఐదున్నర ఎకరాలు మళ్ళీ నాలుగు భాగాలు అంట. ఆయన
ఇది ఇది మీకు సాటిస్ఫై అవుతుంది. ఏం చేసినారు వచ్చి తీసుకుంటూ వచ్చింది.
రసీదు ఇచ్చే వాళ్ళు ఈ అర్జీలు వాళ్ళ దగ్గర పెట్టుకోమనాలా?
చెప్తాను, నేను చెప్తాను, మీరు మీరు కూర్చోండి.